ఆయన
ఎట్లుంది congress congress గవర్నమెంట్ ఎట్లుంది రెండేళ్ల నుంచి?
బాగాలేదన్న.
ఉమ్, అంటే ఏ రకంగా ఏం బాగాలేదు?
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాడు, ఆరు గ్యారెంటీలు ఇవ్వలేడు.
ఉమ్,
ఆ, సో మ- మ- దానికి బా- బాగా ఆ, మేమైతే ఆ, ఏది ఆ, కా- ఆ, ఏది ఉద్యోగాలు చేసే వాళ్ళు అయితే బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
లక్షలు సంపాదించేటోళ్ళు అమ్మాయిలకు ఫ్రీ బస్ పెట్టిండు.
ఉమ్,
ఆ, పెట్టినాక దాంట్లో ఆ లక్షలు సంపాదించేటోళ్ళు ఇట్లా బస్సులలో పోతారు.
ఉమ్,
ఆ, మనకేమో ఏం లేదు.
ఉమ్,
మళ్ళా అదనంగా one month back five rupees పెంచిండు ఆర్టీసీ బస్సు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడు కట్టాలి? మేము కట్టాలి కదా. మగవానికి పెట్టాలి, ఆడవాళ్ళకి ఫ్రీ పెట్టాలా?
ఉమ్, ఉమ్.
చెప్పు ఒక మాట. ఆరు గంటల రుణమాఫీ ఇంకా కాలే నాకు.
రెండు లక్షలు రుణం హక్కాలు అయిపోయింది, చేసినామని చెప్పారు కదా.
రెండు లక్షలు ఇంకా మాఫీ కాలే. చేయలేదు, చేయలేదు అన్న.
చేసినామని చెప్పేసి మా మహారా మహారాష్ట్రలో, ఢిల్లీలో, హర్యానాలో ఎలక్షన్లలో ప్రచారం కూడా చేసారు వీళ్ళు.
ప్రూఫ్ కావాలా నీకు? అన్న? ప్రూఫ్ కావాలంటే చూపెడతా.
ఆ,
నాకు అది అది లేదు.
ఆ, ఆ,
ఆ? అట్లా మేము దా ఆయన గురించి ఆలోచిస్తలే.
ఆ, ఉమ్.
ప్రభుత్వం అస్సలు బాగాలేదు.
అంటే ఏ రకంగా ఎట్లా? ఏ-
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాలేదు.
ఆ,
ఫ్రీ బస్ అని పెట్టిండు, అమ్మాయిలకు పెట్టిండు. వాళ్ళు ఏ విధంగా పోతురో, ఏ విధంగా చేస్తారో ఆ భగవంతుని తెలుసు. ఆడ చ- ఆ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు న్యాయము జిల్లాకు పెట్టిండు, కానీ మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం పెట్టలేడు.
ఉమ్, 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 ఉమ్,
ఆడ అన్యాయము. ఇక అట్లా ఉండాలి. ఆ, ఇప్పుడు ఆ- అతను కాకుండా ఇప్పుడు ఆ, మగవాళ్ళకు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు, ఆడవాళ్ళు యాభై సంవత్సరాల వాళ్ళకు ఫ్రీ బస్ పెట్టినట్టువి.
ఉమ్,
వాళ్ళు సచ్చ సచ్చోళ్ళే. ఇంకో పది సంవత్సరాలు సస్తారో బతారో ఉంటారో తెలియదు.
ఉమ్,
మా నాన్న ఉన్నాడు, అరవై సంవత్సరాలు ఉన్నాడు.
ఉమ్,
ఏదో ఏదో భద్రాచలము యా రూటును ఫ్రీగా పోతారు కదా.
ఉమ్, ఉమ్,
అదే ఆ- ఆడోళ్ళకి పెట్టినావు.
ఉమ్, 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 ఉమ్,
మరి ఆడోళ్ళు ఏం చేస్తుర్రు? ఎటు పోతుర్రు? ఏం చేస్తుర్రు? ఆయనకే తెలియాలి, రే రేవంత్ రెడ్డికే తెలియాలి.
ఉమ్.
ఇక వాళ్ళకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి తెలియాలి.
డబ్బులు మిగులుతున్నాయట ఆడోళ్ళకి దాంట్లో.
మిగులుతున్నాయి. ఇక చాయ్ చాయ్ ఇక్కడ బాగాలేకపోతే పది కిలోమీటర్ పోయి చాయ్ తాగి వస్తారు ఆడోళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడోళ్ళు బ్యాడ్ గంటలే. నాకు ఇలా మ్యారేజ్ అయింది.
ఉమ్, ఉమ్,
ఆర్టీసీ బస్సు పెంచిండు.
ఉమ్,
మరి అట్లీస్ట్ మొగోళ్ళకు ఆర్టీసీ బస్సు తక్కువ చేయనన్నా, ఓ పెట్రోల్ అన్నా కానీ తక్కువ చేస్తే మంచిగా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆడోళ్ళకి చేసినట్టు మాకు ఒక సోర్స్ ఒకటి చేస్తే ఏమవుతుండే?
ఉమ్.
ఇప్పుడు ఆయన వల్ల రియల్ ఎస్టేట్ కూడా తగ్గింది.
రేవంత్ రెడ్డి వల్ల ఎట్లా?
రేవంత్ రెడ్డి వల్ల. hydraa
ఉమ్, ఉమ్, ఉమ్,
hydraa అన్న ఆ ఫాత్మా ఫాత్మా కాలేజీ వచ్చే వరకులా అయిపోయాడు. ఆ పార్కులో నాగార్జునది గులగొట్టాడు, పేద రైతులది గులగొట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పు మీకు దగ్గర అయిపోయాడు.
ఓవైసీ దగ్గరికి వచ్చేసరికి ఆగిపోయాడు. ఉమ్, ఉమ్,
అదే మరి ఆ- అధికారిని సస్పెండ్ చేయనుండే. ఆ మరి అప్పుడు సంతకం ఎందుకు పెట్టిర్రు?
ఉమ్,
రెండు లక్షలు తీసుకొని సంతకం ఎందుకు పెట్టిర్రు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ వాళ్ళని సస్పెండ్ చేయి, తర్వాత వీళ్ళని యాక్షన్ తీసుకొని hydraa చేసుకో, వాళ్ళని ఆ, ఆపేయి.
ఉమ్, ఉమ్.
లా చెప్తున్నా అన్న, వాళ్ళను ఇప్పుడు పర్మిషన్ వాళ్ళు ఇచ్చిర్రు.
ఉమ్. ఆఫీసర్లు ఇస్తారు.
నువ్వు పక్కన చెరువు ఉందన్నప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చినావు?
ఉమ్.
లంచం తీసుకొని ఇచ్చినావు కదా.
అవు.
అలాంటప్పుడు ఆయనకు సీఎం రేవంత్ రెడ్డికి తెలియదా?
ఉమ్. ఉమ్.
అదే అధికారులు ఇచ్చినప్పుడు మరి వాళ్ళని సస్పెండ్ చేయాలి ఫస్ట్, తర్వాత ఈ వీళ్ళ వీళ్ళ పని చేయాలి, hydraa నేను అప్పుడు గులగొట్టాలా అని ఇంగిత జ్ఞానం ఉండాలి ఆయనకి.
ఉమ్. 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 లేకుండా డైరెక్ట్ కూలగొట్టేస్తున్నాడు.
గులగొట్టేస్తున్నాడు, అది పద్ధతి కాదు.
ఉమ్. ఉమ్.
ఉన్నది చెప్తున్నా అన్న, మాకు సాలరీ ఇప్పుడు యాభై వేలు వచ్చేది పదివేలు వస్తుంది అన్న, రాపిడి కొట్టుకుని వస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
చెప్పొద్దు ఇక, అవన్నీ బాధలు చెప్పొద్దు, వద్దు అన్న.
ఉమ్. ఉమ్.